ఏం చేసేదే ఉందా?
అన్న
ఏం చేయడానికి ఏముంది చెప్పు.
అన్న, పోలీసులతో జనాలు ఆపలేరు, పోలీసులతో జనాలు ఆపలేరు, పోలీసుల దౌర్జన్యం సహించదు.
అది పోలీసులు దౌర్జన్యం చేస్తే అన్నానికి ఏం పుట్టరు.
అన్న రానా లోపలికి తొందరగా. మీరు ఎన్ని జరిగినా
కాముగా ఉన్నాను.
కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు, ఇది
అట్లా చేయటం కరెక్ట్ కాదన్నా. చూసిపోతాను, ఏం కాదు, కాదు, మేము చేసేది ఏముంది చెప్పు.
చేయడం కరెక్ట్ కాదు.
మేము ఏం చేసేదే ఉందా? ఏం చేయడానికి ఏముంది? మనం ఉండటానికి ప్రశాంతంగా ఉన్నదాన్ని ఎందుకు వదిలేసుకుంటున్నాం?
పోలీసులతో జనాలు
అది ఆపడం కరెక్ట్ కాదు. ఇంత దౌర్జన్యం ఉండకూడదన్నా.
కాదన్నా, జరుగుతున్న సమస్య. అవునన్నా, మెడికల్ కాలేజ్ కాదన్నా, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజే కదా, ప్రైవేట్ వ్యక్తులు కాదు కదా. అవునన్నా, ఇక్కడ వచ్చే మీరు చూస్తున్నారు, మేము మెడికల్ కాలేజ్కి వచ్చాం. ఈ మెడికల్ కాలేజీని అమ్మేయాలనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు 600 కోట్ల రూపాయలతో ఈ మేము మెడికల్ కాలేజ్కి వచ్చాం. ఈ మెడికల్ కాలేజీని అమ్మేయాలనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు 600 కోట్ల రూపాయలతో ఈ మెడికల్ కాలేజీ నిర్మాణం జరుగుతుంటే 600 కోట్ల రూపాయలతో ఈ మెడికల్ కాలేజ్ ఏముండిద్దన్న? ఇక్కడ అన్యాయం జరుగుతుంది, అన్యాయం ఏముందన్న? కాదన్న, అన్యాయం ఏంటన్న? కాదన్నా, జరుగుతున్నటువంటి సమస్య. అవునన్నా, మెడికల్ కాలేజ్ కాదన్నా, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజే కదా, ప్రైవేట్ వ్యక్తులు కాదు కదా. అవునన్నా, ఇక్కడ వచ్చేటువంటి సమస్య ఏంది? మేమేమన్నా చేస్తున్నామా ఏంది ఇక్కడ? చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీని దుర్మార్గంగా అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇది లావు కృష్ణదేవరాయలకో మంత్రి నారాయణకో అమ్మేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారికి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ప్రతి బిల్డింగు కట్టేసి ఉంది. సుమారుగా 300 కోట్ల రూపాయల వర్కులు జరిగినాయి, 4-5 బ్లాకుల నిర్మాణం జరిగింది.
దాదాపుగా 80% అయిపోయింది.
మేమన్నా 80% పూర్తయిపోయింది. పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకి సరైనటువంటి సదుపాయాలు కల్పించాలి, వైద్య సదుపాయాలు కల్పించాలి, వాళ్ళకి వైద్య విద్య అందుబాటులో ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి గొప్ప కార్యక్రమం చేస్తే ఈ కార్యక్రమాన్ని నిర్వీర్యపరచాలని, ఈ కార్యక్రమాన్ని అన్యాయంగా ఇతరులకి, ప్రైవేటు వ్యక్తులకి దోచుకోవాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పోలీసుల్ని అడ్డుకొని పోలీసులు పెట్టి మమ్మల్ని ఎవరిని ఇక్కడ చూడడానికి చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందని మేము అడుగుతున్నాం. మేమేమన్నా తీవ్రవాదులమా? మేమన్నా బందిపోట్లమా?
మేమెవరం కాదు కదా. కానీ మమ్మల్ని ఎందుకు అట్లా చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకు మమ్మల్ని ఇంత విధంగా హింసిస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఎక్కడికక్కడ బెంచ్ మార్కులు పెట్టుకొని ఎక్కడెక్కడ ఏది జరిగినా సరే వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణులు అన్నీ వచ్చినాయి. వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణులు ఎంతమంది ఉన్నా కానీ ఇది జరిగిన ఏం జరిగినా చేయనన్నా. ఏదైనా చేయాలి.